అంతేకాకుండా మీకు అందరికీ తెలుసు, తెలంగాణ యాదవ సంఘం పెద్దలందరూ కూడా నన్ను కలిసి Komuravelly రైల్వే స్టేషన్ కావాలి, అక్కడ రైల్వే స్టేషన్ లేదు, నిర్మాణం చెయ్యాలని చెప్తే నేను ప్రధానమంత్రి గారిని అడిగాను. ప్రధానమంత్రి గారు ఒక్క నిమిషం కూడా ఆలోచన చేయకుండా Komuravelly రైల్వే స్టేషన్ లక్షలాది మంది భక్తులు హైదరాబాద్ నుంచి, తెలంగాణ రాష్ట్రం నుంచి, దక్షిణ భారతదేశం నుంచి వస్తుంటారు. అలాంటి భక్తుల సౌకర్యార్థం Komuravelly రైల్వే స్టేషన్కు ప్రధానమంత్రి గారు మంజూరు చేశారు. మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి గారు శంకర్ యాదవ్ గారు వచ్చి దానికి భూమి పూజ చేశారు. ఇదే సంవత్సరం సెప్టెంబర్ అక్టోబర్లో దసరా పండుగ సందర్భంగా Komuravelly రైల్వే స్టేషన్ కూడా తెలంగాణ మల్లన్న భక్తులకు అంకితం చేయబోతా ఉన్నామని కూడా మనం చేస్తా ఉన్నాను.
Subscribe to One India and never miss an update.